హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్స్ అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న 2 నెలల్లో 18 లక్షల మందికి సంబంధించిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. మిగిలిన రైతులందరికీ 2027 డిసెంబర్ నెల కల్లా భూమి కలిగిన ప్రతి రైతుకి, అలాగే స్థలాలు కలిగిన ప్రతి రైతుకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ అనేది చేసి వారికి సంబంధించిన భూమి వివరాలు అనేది ఆన్లైన్ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పటికే కనుక చూసుకున్నట్లయితే 9500 గ్రామాల్లో సర్వే అనేది ఇంకా చేయవలసి ఉందని, రానున్న రోజుల్లో పూర్తి చేస్తామని, నెల రోజుల్లో 279 గ్రామాల్లో సర్వే అనేది చేసి 1,16,000 మందికి సంబంధించి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ అనేది చేసినట్లయితే తెలియజేశారు. ఇంకా ఎవరికైనా సరే పట్టాదారు పాస్ పుస్తకాల్లో తప్పులు అనేది ఉన్నట్లయితే వెంటనే సవరించుకోవడం కోసం సచివాలయాల్లో కంప్లైంట్ అనేది చేసినట్లయితే వెంటనే సవరించి తర్వాత మీకు సంబంధించిన వివరాలు అనేది వచ్చిన తర్వాత ముందుగా మీకు తెలియజేసి మీరు ఓకే అనేది అన్న తర్వాత మాత్రమే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రింట్ తీయబోతున్నట్లయితే తెలియజేశారు. దీనితో పాటుగా ఇప్పటికే కనుక చూసుకున్నట్లయితే చాలా మంది వారి యొక్క భూమికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ అనేది లేకపోవడంతో చాలా మంది తప్పుడు డాక్యుమెంట్లు అనేది క్రియేట్ అనేది చేసి వారి యొక్క భూములు కాజేస్తున్నట్లు గత ప్రభుత్వ హయాంలో కూడా చాలా మందికి సంబంధించి 22A జాబితాలో భూములు అనేది పెట్టి చాలా వరకు రైతులను ఇబ్బందులు పెట్టారని అయితే తెలియజేశారు. ఇక మీదట అలా జరగకుండా భూమి కలిగిన ప్రతి రైతుకి సంబంధించి అవి పంటలు అనేది వేసేవి కానీ, పంటలు వేయవి కానీ, ఖాళీ స్థలాలు కానీ ప్రతి ఒక్కటి ఆన్లైన్ చేయబోతున్నట్లు, ఇక మీదట ఎవరు తప్పుడు డాక్యుమెంట్లు అంటే ట్యాంపరింగ్ అనేది చేసేదానికి వీలనేది లేకుండా చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఎవరైనా సరే భూమికి సంబంధించిన తప్పుడు డాక్యుమెంట్లు అనేది క్రియేట్ అనేది చేసి వారి యొక్క భూములు కానీ లేదా స్థలాలు అనేది కాజేయాలని చూసినట్లయితే వారి మీద తగిన చర్యలు తీసుకుంటామని, ఎటువంటి మార్పులు చేర్పులు అనేది చేయాలన్నా సరే తప్పనిసరిగా రైతు సమక్షంలోనే చేయాలని అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక మీదట రానున్న రోజుల్లో ఎటువంటి తప్పులని అంటే భూములకు సంబంధించి మా యొక్క భూములు వేరొకరు లాక్కోవడం జరిగింది, ఇటువంటి సమస్యలు అనేది లేకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎటువంటి భూములకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. భూములకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని రైతుల సమక్షంలో అలాగే అధికారుల సమక్షంలో మాత్రమే మార్పులు చేర్పులు చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అంతేకాకుండా ప్రతి నెల 9వ తేదీ లోపల ఏదైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది జారీ చేశారో ఆ యొక్క రైతులకు సంబంధించి ముందుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క రైతులకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది జారీ చేశారు, ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించుకునే దానికి ముందుగా తెలియజేయాలని ప్రతి నెల 9వ తేదీ లోపల రైతులకు ఈ యొక్క న్యూస్ అయితే రావడం జరుగుతుంది. రైతులు వారి యొక్క సమక్షంలో ఎటువంటి తప్పులు అనేది లేవని కనుక తెలియజేసినట్లయితే వెంటనే ఆ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ఎవరికైతే వచ్చినాయో వారిని ప్రింటింగ్ అయితే పంపడం జరుగుతుంది. ఒకవేళ 9వ తేదీన ఈ యొక్క సభలో కనుక ఏదైనా మీటింగ్ లో కనుక మీకు తప్పులు కనుక ఉన్నట్లయితే తెలియజేసినట్లయితే వెంటనే రానున్న 5 రోజుల పాటు అంటే ప్రతి నెల 15వ తేదీ లోపల తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించి ఆ యొక్క లిస్టును కూడా కొత్తగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ప్రింటింగ్ అయితే పంపడం జరుగుతుంది. ప్రస్తుతం అందజేసిన ఈ యొక్క కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల్లో తప్పనిసరిగా మీకు ఒక QR code అనేది ఉంటుంది. ఈ యొక్క QR code అనేది మీ యొక్క మొబైల్ ఫోన్లో స్కాన్ అనేది చేసిన వెంటనే మీకు మీ యొక్క భూములకు సంబంధించిన వివరాలు అయితే రావడం జరుగుతుంది. ఆ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి ఎన్ని రకాల భూములు అనేది లింక్ అనేది చేయడం జరిగింది, ఎంత విస్తీర్ణం అనేది ఉంది, రైతు ఎవరు అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది.
ఒకవేళ మీరు ఈ యొక్క QR code అనేది స్కాన్ అనేది చేసిన తర్వాత మీకు సంబంధించిన వివరాల్లో ఏదైనా సరే తప్పులు ఉన్నట్లు గుర్తించినా లేదా మీ యొక్క పేరు అనేది రాకుండా వేరొకరు రైతులకు సంబంధించిన పేర్లు అనేది వచ్చినట్లయితే వెంటనే అధికారులకు కనుక తెలియజేసినట్లయితే మీకు మరొకసారి దీనికి సంబంధించిన రివ్యూ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఏదైనా సరే తప్పులు జరిగినట్లయితే సంబంధిత అధికారుల మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. 2027 డిసెంబర్ నాటికి అందరికీ తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అంటే ప్రస్తుతం ఏదైతే మిగిలిపోయిన 9500 గ్రామాల్లో సర్వే అనేది ఉందో ఈ యొక్క సర్వేని కూడా రానున్న సంవత్సరం రోజుల లోపల పూర్తి చేయబోతున్నట్లు ఇప్పటికే ఈ యొక్క నెలలో 279 గ్రామాల్లో సర్వే అనేది చేసి 1,16,000 మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేసినట్లయితే తెలియజేశారు. ఇది టోటల్ గా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి. ఇంకా ఎవరికైనా సరే పట్టాదారు పాస్ పుస్తకాలకు అప్లై అనేది చేసుకోకపోయినా లేదా తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించుకోవాలనుకున్నట్లయితే సచివాలయంలో మీరు కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే వెంటనే మీకు సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించిన మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ కి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. ఈ క్రాప్ లో ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, అలాగే మీరే స్వయంగా ఈ యొక్క ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం కొత్తగా యాప్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క యాప్ కు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చున్నాను, అదోసారి అయితే చెక్ చేయండి. ప్రతి రైతు మీరు సచివాలయానికి కానీ లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళే అవసరం అనేది లేకుండానే ప్రతి రైతు మీకు సంబంధించిన ఆధార్ నంబర్తో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ప్రతి రైతు మీకు సంబంధించిన ఆధార్ నంబర్తో మీకు ఒక OTP వస్తుంది. ఇందులో కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీ యొక్క మీ భూమి వెబ్సైట్కి సంబంధించిన డేటాలో ఏదైతే డేటా అనేది ఉందంటే ఎటువంటి పంట పొలాలు అనేది ఉన్నాయో ఆ యొక్క ఆటోమేటిక్గా ఆ యొక్క పంట పొలాలు అనేది ఈ యొక్క ఈ క్రాప్కు సంబంధించిన రిజిస్ట్రేషన్కి సంబంధించిన యాప్లో మీకైతే రావడం జరుగుతుంది. అందులో మీరు ఎటువంటి పంట అనేది వేయడం జరిగింది, ఎంత విస్తీర్ణంలో వేశారో అనే డీటెయిల్స్ మీరే స్వయంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేకపోయినట్లయితే మీరు డైరెక్ట్గా రైతు సేవా కేంద్రానికి వెళ్ళినట్లయితే అది కూడా ఫిబ్రవరి 20 తేదీ లోపల తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పంట వేసిన ప్రతి రైతు ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. దీనితో పాటుగా ఈ క్రాప్ చేయని ఖాళీ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలు కూడా ఆన్లైన్ చేయబోతున్నట్లు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి రైతు ఫిబ్రవరి 20 తేదీ లోపల ఎవరైతే ఈ క్రాప్ లో చేసుకుంటారో అంటే ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రమే రానున్న రోజుల్లో సబ్సిడీకి విత్తనాలతో పాటు ఈ యొక్క పంటలు అనేది కోసిన తర్వాత వారు ఈ పంట అనేది అమ్ముకోవడానికి సంబంధించిన వివరాలు కూడా ఆన్లైన్లో మీకు రావాలంటే ఈ యొక్క ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే మీకైతే రావడం జరుగుతుంది. ఈ క్రాప్ లో డేటా కనుక ఉన్నట్లయితే మీకు పంటలు అనేది ఈజీగా మీరు అమ్ముకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. అది కూడా ముందు ప్రిఫరెన్స్ మీకే ఉంటుంది కాబట్టి ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ప్రతి రైతు తప్పనిసరిగా ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అధికారులు ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. చేసుకోలేని వారు రైతు సేవా కేంద్రాల్లో చేసుకుని ఈకేవైసీ కనుక కంప్లైంట్ చేసుకున్నట్లయితే మీ యొక్క వివరాలు చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క యాప్ లో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇందులో ప్రతి ఒక్క రైతుకి సంబంధించి ఎంత పంట అనేది వేశారో అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇందులో అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకానికి సంబంధించిన అప్డేట్ గురించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఈ యొక్క రెండు స్కీమ్ కి సంబంధించిన అప్డేట్ అయితే ఇంకా రాలేదు. మనకు ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 14వ తేదీ తర్వాత ఈ యొక్క బడ్జెట్ కి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది. దాని తర్వాత మనకు అప్డేట్ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతానికి PM Kisan పథకానికి సంబంధించిన 2000 ఎప్పుడైతే విడుదల చేస్తారో ఆ తర్వాత మాత్రమే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా అదే రోజున విడుదల చేస్తామని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రతి ఒక్క విడతలో అయితే చెప్తోంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో పేమెంట్ పడేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క అప్డేట్ గురించి ఇదే పూర్తిగా మనకైతే రావడం జరిగింది. ఈ లోపల ఎవరైనా సరే రైతులు మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే వెంటనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ అయితే చేసుకోండి. దీనితో పాటుగా ప్రతి రైతు యూనిక్ ఐడి అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అంటే ప్రతి రైతుకు ఒక గుర్తింపు నంబర్ అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఈ గుర్తింపు నంబర్ ఎవరైతే కలిగి ఉన్న రైతు ఉన్నారో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు ఇంకా మీరు ఈ యొక్క యూనిక్ ఐడి అంటే అగ్రికల్చర్ కు సంబంధించిన ఐడి కనుక మీకు లేకపోయినట్లయితే రైతు సేవా కేంద్రాల్లో మీరు తెలియజేసినట్లయితే మీకు ఐడి అనేది అయితే జనరేట్ చేయడం జరుగుతుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చినాను. ఈ యొక్క లింక్ ద్వారా మీకు ఈ యొక్క ఐడి అనేది జనరేట్ అనేది అయి ఉందా లేదా అనేది మీ యొక్క ఆధార్ నంబర్ ద్వారా చెక్ చేసుకోండి. ఇందులో కనుక మీకు ఐడి కనుక జనరేట్ అనేది అయినట్లయితే ఈ యొక్క ఐడిని ఆంధ్రప్రదేశ్ తో పాటు కేంద్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకి ఆటోమేటిక్ గా లింక్ అయితే చేయబోతున్నారు. ఇప్పటికే మనకు పీఎం కిసాన్ పథకానికి ఈ యొక్క ఐడి అయితే లింక్ చేశారు. ఈ యొక్క ఐడి అనేది ఎవరికైతే రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండి అప్రూవల్ అనేది వచ్చిందో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేస్తున్నారు. వీటికి సంబంధించిన లింకులన్నీ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చినాను, ఒకసారి అయితే చెక్ చేయండి.